నా యోధ Abacus లెక్కలు చేస్తోంది. యోధకు మీరు కూడా చూడండి ఎట్లా చేస్తుందని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది యోధ. ఎక్స్ప్లెయిన్ చేయను.
ఇది ఫోర్టీన్ ఉంది కదా, ఇది టెన్స్, ఇది టెన్స్, ఇది వన్స్. ఇది ఇప్పుడు నా ఫోర్టీన్ ఉంది. ఇప్పుడు ఇది ఫిఫ్ ఫిఫ్టీ అనుకుందాం. ఫిఫ్టీనా ఇది, ఇది ఫైవ్. ఇప్పుడు ఇదంతా ten, twenty, thirty, forty, fifty. ఇది five, six, seven, eight, nine. ఇప్పుడు ఫోర్టీన్ తీయాలి. ఫోర్టీన్ ఫోర్టీన్ కదా, ఫోర్టీన్లో వన్ తీయాలంట. వన్ లేదు కాబట్టి
లెక్క కదా.
వన్ లేదు కాబట్టి ఫోర్ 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 క్లోజ్ చేసి ఫైవ్ ఓపెన్ చేయాలి. తర్వాత టూ ఓపెన్ చేయాలి. Two answer is twenty seven. కాదు కాదు సెవెంటీన్. ఇచ్చేస్తా.
నీకు మార్కులు ఎన్ని వచ్చాయి చెప్పు. మార్క్
తెలుగులో ట్వంటీ ఫోర్, హిందీ
హండ్రెడ్కి ఇప్పుడు నిన్న జరిగిన దానికి.
తెలుగులో నైంటీ ఫోర్,
తెలుగు
హిందీలో నైంటీ నైన్, ఇంగ్లీష్లో నైంటీ నైన్, ఇంగ్లీష్లో మ్యాథ్స్లో నైంటీ నైన్, ఈవీఎస్లో నైంటీ ఎయిట్, వన్ మార్క్ తక్కువ.
ఇంకా
గ్రామర్లో నైంటీ సిక్స్,
వీళ్ళకి వచ్చాయా అడుగు అట్లా ఎప్పుడైనా చిన్నప్పుడు అడుగు, మీకు వచ్చాయా అన్ని మార్కులు అని
ఈవీఎస్లో నైంటీ ఫైవ్ నైంటీ ఫైవ్.
అడుగు వీళ్ళకి, వచ్చాయా మీకు ఎప్పుడన్నా అని.
మీకు ఎప్పుడైనా వచ్చాయా మార్క్స్?
ఏంది సరిగ్గా అడుగు,
మార్క్స్ ఎప్పుడైనా మీకు ఇలా వచ్చాయా?
మంచిగా అడుగురా. ట్వంటీ ఫైవ్కి ఎన్ని వస్తాయి నీకు చెప్పు. వాళ్ళకి ఎన్ని?
ట్వంటీ ఫైవ్కి twenty four, twenty five twenty five అట్లా వస్తాయి. ఇంకా twenty four twenty four twenty six.
మీకు ఎప్పుడైనా ఇన్ని మార్కులు వచ్చాయా చిన్నప్పుడు అని అడుగు.
మీకు ఎప్పుడైనా చిన్నప్పుడు ఇలా మార్క్స్ వచ్చాయా?
మొబ్బు అనుకున్నాను నేను, తిక్కనా కొడుకు అనుకున్నాను వీడిని. ఎనిమిది నెలలకే పుట్టాడు, వీడికేం తెలియదు అనుకున్నాను. కానీ మార్కులు మాత్రం భలేగా సాధిస్తున్నాడు. హండ్రెడ్కి ninety nine ninety nine ninety nine ఇలా. Very good.
ఇప్పుడు కూడా ఎస్ ఎస్ఏ వన్ కాకుండా ఎస్ఏ టూ ఉందంట మరి హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్కి.
వస్తాయా మరి? ఫస్ట్ ర్యాంక్
ఇంకా రా నేర్చుకోవాలా ఇప్పుడే టీచర్ వాళ్ళు చెప్పింది.
మరి ఫస్ట్ ర్యాంక్ ఎందుకు రాలేదు? నైంటీ నైన్ నైంటీ నైన్ వస్తే కూడా
ఏమో టీచర్ వేయలేదు.
నైంటీ నైన్ వేసి.
కదరా.
ఏమో. టోటల్ ఎంత అంటే ఫైవ్ సిక్స్టీ టూ.
లైక్ చేయమని చెప్పు.
లైక్ చేయండి.
మార్కులు నచ్చితే లైక్ చేయండి అని.
మార్కులు నచ్చితే లైక్ చేయండి.
మీకు ఇలా రాలేకపోతే సబ్స్క్రైబ్ చేయండి అని.
మీకు ఇలా రాకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
పిన్ను కుచ్చుకుంటావు, పెన్ను పక్కన పెట్టు ఫస్ట్. సరే బాయ్ చెప్పు.
బాయ్. ఇంకొకటి చేస్తా.
చెయ్యి చెయ్యి ఇటు నాకు.
థర్టీ థర్టీ ఫోర్ థర్టీ ఫోర్లో వన్ వన్ ఓపెన్ చేయాలంట. ఇది పక్కన పెట్టుకోవాలా. ఇది ఫోర్ ఫోర్ ఇది ఫైవ్ అని చెప్పాను కదా, ఇది ఫోర్. ఫోర్లో నుంచి ఫోర్ తీసేసి ఫైవ్ ఓపెన్ చేయాలి. ఫైవ్ ఓపెన్ చేసి మరి త్రీ తీయాలి. Thirty thirty eight answer.
Abacus లెక్కలు మీకు తెలుసా అని అడుగు.
Abacus లెక్కలు మీకు తెలుసా?
చాలా మందికి తెలియదు Abacus అంటేనేమో తెలియదు.
చాలా మందికి తెలియదు Abacus అంటే.
అదే
ఇప్పుడు థర్డ్ క్లాస్కి రావాలి Abacus. ఇప్పుడు వచ్చినాయి. ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ దాకా వచ్చాయి.
లైక్ చేయమని చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి. Abacus రాలేకుండా వాళ్ళకి షేర్ చేయండి, నేను చెప్తాను. <laughs> బాయ్.